హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైసీపీలో ప్రక్షాళన, జగన్ సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్ సిపిలో మార్పులకు శ్రీకారం చుట్టారు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పార్టీలోని కొన్ని మార్పులు చేర్పులు చేపట్టారు. పలువురికి కీలక బాధ్యతల్ని అప్పగించారు. వైఎస్ఆర్ సిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వేంపల్లి సతీష్ రెడ్డిలను నిర్ణయించారు. ఈ ముగ్గురు నేతలను రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో పార్టీని సమన్వయం చేసే బాధ్యతలు అప్పగించే ఆలోచనలో ఉన్నారు జగన్. వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి ఇటీవలే మాజీ మంత్రి ఆళ్ల నాని రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఏలూరు జిల్లా అధ్యక్ష పదవిని కైకలూరు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావుకు అప్పగించారు. అంతేకాదు, శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను తప్పించారు జగన్. ఆ నియోజకవర్గ బాధ్యతలను పార్టీ సీనియర్ నేత పేరాడ తిలక్కు అప్పగించారు. దువ్వాడ శ్రీనివాస కుటుంబ వివాదం రచ్చకెక్కడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాలలోనూ అధినేత వైఎస్ జగన్ మరికొన్ని మార్పులు చేశారు. పార్టీకి సంబంధించిన ఆయా విభాగాల రాష్ట్ర అధ్యక్షులను మార్చారు. వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా జక్కంపూడి రాజాను నియమించారు. వైఎస్ఆర్సీపీ బీసీ విభాగానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీ విభాగానికి అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు, వైఎస్ఆర్సీపీ చేనేత విభాగానికి గంజి చిరంజీవి, విద్యార్థి విభాగానికి పానుగంటి చైతన్యను అధ్యక్షులుగా నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పుల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గురించి. కుటుంబ కలహాలు వివాదాస్పదం కావడంతో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఈ మేరకు చర్యలు తీసుకుంది. శ్రీనివాసును టెక్కలి నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త బాధ్యతల నుంచి తప్పించి ఆ స్థానంలో గత ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీ స్థానానికి పోటీ చేసిన పేరాడ తిలక్ను నియమించారు. మరి దువ్వాడ శ్రీనివాస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయంపై స్పందించాల్సి ఉంది.